ఎందుకంటే ఇప్పటికే 3 సార్లు రోడ్ షో చేశాడంట. మూడు సార్లు రోడ్ షో చేస్తే ఆ దర్గా మస్తాన్ అనే దర్గా నుంచి ఈ రోడ్లు 3 సార్లు తిరిగినాడు కాబట్టి ఇది ఇంత రోడ్డు ఒకటే చూసింటాడు ఆయన. వెలుగొండ గ్రామం ఏడుందో తెలుదు, కొట్టాలు ఏడుందో తెలుదు, ఇట్లా పోతే కొంగనపల్లి ఏడుందో తెలుదు, ములకలపెంట ఏడుందో తెలుదు, ఇట్లా పోతే ధర్మవరం గేట్ అవతల ఏమున్నాయో కూడా తెలుదు. నీకేం తెలుసు వచ్చినావా ఇటుకి? ఏమి తెలుకోకుండా ఊరికే డబ్బులున్నాయి, డబ్బులతో సీట్లు కొని ఈడ గెలిచాలని వచ్చినావా? ఇది అయ్యే పనేనా? నేను ఒకటే చెప్తా ఉన్నాను, వాళ్ళకి, మీరు వచ్చినారు, నాకేం బాధ లేదు. ఎవరు వచ్చినా మేము పోటీలో ఉంటాం, చంద్రబాబు వచ్చినా పోటీలో ఉంటాం. కానీ నోటికి వచ్చినట్టు మాట్లాడితే మాత్రం, నోటికి వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఊరికే ఉండేది లేదని కూడా చెప్తా ఉన్నాను. నేను ఒకటే చెప్తా ఉన్నాను, దయచేసి ఇది వినాలి మీరు. ఈయన చేసిన ఘనకార్యాలు ఏం తెలుసా? మన ఎల్లార్తిలో అందరు పోయినారు కదా, ఎల్లార్తి అందరికి తెలుసు కదా దర్గా, తెలుసా లేదప్పా? చాలా మందికి తెలిసినట్టు లేదు. ఈయన మంత్రి కాకుండా ముందు 50 రూపాయలు ఉండే పొట్టేలకు వస్తే, ఈయన వచ్చిన తర్వాత 1000 రూపాయలు చేసినాడు. ఆ టెండర్ ఎవరు తప్ప అంటే గుమ్మనూరు జయరాం అంటారు. అంటే ఈయన కేవలం దేవుణ్ణి కూడా ఇడిచిపెట్టే పరిస్థితి లేదు. రేపు దర్గా మస్తానా ఒకవేళ పొరపాటున ఏమన్నా మనం ఆయన గెలిపించుకుంటే మస్తానాయ్ దర్గా ఏంది, మస్తానాయ్ దర్గా దర్గానే నాది అంటాడు, మీకేం సంబంధం లేదని మాట్లాడతాడు. కాబట్టి నేను చెప్తా ఉన్నాను, నీవు మా గురించి మాట్లాడేటప్పుడు ముందు నీ గురించి ఆలోచన చేయి. నేను ఒకటే, అయ్యా నువ్వు నిజంగా మంచి పనులు చేసినావు కదా, చేశానని చెప్తున్నావు కదా, నువ్వు మంచోడు అందరికీ. నువ్వు నేను ఇద్దరు కూడా ఒకటే పార్టీలో ఉన్నాం. నువ్వు మంత్రిగా ఉన్నావు, నేను కేవలం ఎమ్మెల్యేగానే ఉన్నా. మరి 5 సంవత్సరాలు మంత్రి పని చేసినావు, నీకెందుకు జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇవ్వలేదని నేను అడుగుతా ఉన్నా. నాకెందుకు పిలిచి టికెట్ ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి?
నువ్వు ఆడన్న నువ్వు చేసిన దందాలు చూసి, నీ అక్రమాలు చూసి, నువ్వు చేసిన ప్రజలకు చేసిన అన్యాయాన్ని చూసి మరి జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు నాకు పనికిరావని తీసి పారేస్తే నువ్వు వీడొచ్చి పడినావు. ఈయనెవరు? తీసి పారేసిన ఇస్త్రాకు. ఈయన మా గురించి మాట్లాడతాడు. కాబట్టి నేను చెప్తా ఉన్నాను, నీకు సీట్ ఇచ్చిన చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాడు నువ్వు ప్యాకెట్ మంత్రి అని, బెంజ్ కారు మంత్రి అని కూడా చెప్తా ఉన్నాడు. ఇంకా ఆలూరులోన ఏం లేదు, ఉండేది వంతుంది కన్నికి చేసినాడు. ఒకవేళ పొరపాటున మనం ఓట్లేసి గెలిపిస్తే ఆడ ఏమి లేని చోటే బెంజ్ కారు, ఈడకొని పొరపాటున ఏమైనా వస్తే ఒకటేసారి హెలికాప్టర్లో దిగుతాడు. ఇట్లా ఈయన దిగుతాడా లేదా కానీ ఈయన సోదరుడు ఉన్నాడు వాడు, ఏం పేరు అని పేరు నారాయణ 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 నారాయణ. ఈయన చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు అడ్డొచ్చినా నన్ను కాపాడలేడంట. నేను ఒకటే చెప్తా ఉన్నాను, నువ్వు ముందు నా గేట్ వాచ్మెన్ ని దాటిరా, తర్వాత చూస్తా. నువ్వు నాకు ఒక లెక్కనా? నువ్వు యాడుంటూ ఒక్కసారి ఆలోచన చేసుకో. నేను చివరిగా ఇంకోటి చెప్తా ఉన్నాను. ఇదే నేను ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు, ఈయన మంత్రి అయినప్పుడు, మంత్రిగా ప్రమాణం స్వీకారం చేసి 15 రోజులు కూడా కాలే. అప్పుడే ఇప్పుడు చెప్తే ఆయన మెల్లగా అప్పుడే ఎవరిదో సైట్ ఆక్యుపై చేసుకుని పంచాయతీ పెట్టాడు. నేను పిలిచి చెప్పిన, నువ్వు ఏదైనా చేయాలనుకుంటే నీ ఊర్లో చేసుకో, నీ అడ్డా నీది. నా గుంతకలు దాటి బార్డర్ దాటి వచ్చినావంటే బాగుండదని వార్నింగ్ ఇచ్చిన. ఏం లేదన్నా, అట్లేం లేదన్నా, ఇట్లేం లేదన్నా అని పోయినాడు. ఒకటేసారి మంత్రిని వేసుకొని అంత అన్నదమ్ములు వేసుకొని వచ్చినాడు నా దగ్గరికి. నేను ఏమి ఉన్నట్లుండి ఊడిపడినాడు, ఏదైనా కసాపురం పోయినట్లు వచ్చినారేమో అనుకున్నా. వస్తేనే ఆఫీస్లో కూర్చొని ఉన్నాం. వచ్చి రాగానే ఏన్నా మనము అంతా ఒకటే తల్లి పిల్లనే, మంచిదేనప్ప, మేమేం కాదని లేదు, నువ్వు తల్లి మేము పిల్లే అని.
మేము కూడా తల్లి పిల్లలు లేప ఏం మాకేం ఏంటికి మాట్లాడుతున్నావు ఈ మాట అంటే, ఏం లేదన్నా మా వాడు ఏదో చేస్తాడంట, మరి నువ్వు కొంచెం చూసి చూడనట్టు పోనే. ఏం చేస్తాడయ్యా అంటే, అదే ఏదో పంచాయతీలో చిన్న చిన్నవి చేస్తాడు, నువ్వు ఏం పట్టించుకోవద్దన్నా. నువ్వు ఇటువంటి పంచాయతీలు గించాయతీలు ఏమైనా ఉంటే నీవు ఏరియాలో చూసుకోపా, నా ఏరియాకి రావద్దని. నువ్వు ఇది జరిగిన వాస్తవం. ఇంకా నువ్వు గుంతకల్కి సంబంధం లేనప్పుడే నువ్వు ఈ ఆలోచనతో నా దగ్గరకు వచ్చినావంటే, ఒకవేళ నీకు అవకాశం ఇస్తే గుంతకల్లు ఉన్నిస్తాడా ఆయన?